హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, చక్కని వర్తమానాన్ని మనకు అందించారు. మనం ఏం తీసుకెళ్ళాలంటే ఇంటికి?
ఆశీర్వాదం.
ఆశీర్వాదాలు ఎప్పుడు వస్తాయి? ఇది మాత్రం చెప్పరు, ఇది మాత్రం చెప్పరు. ఎప్పుడు వస్తాయి? యెహోవా చాటున దాగి ఉన్నప్పుడు. రెండోదిగా ఆయన్ని ఆశ్రయించినప్పుడు. మనకు తిండి బట్ట ఇవి దేవుడు ఇస్తాడు. నువ్వు పూజించినా పూజించకపోయినా, భక్తి చేసినా భక్తి చేయకపోయినా. ఎందుకంటే మన పిల్లలు చెడుతనంలో నడిచినప్పుడు కూడా వాడు ఆకలిని చూసి వారి తల్లి ఆరాటపడుతుంది. అదేవిధంగా వారి తండ్రి వాడి అవసరతను తీరుస్తాడు. వాడు చెడ్డవాడైనా దొంగ అయినా మరేదైనా. కానీ దేవుడు మనల్ని కన్నా మన పరమ తండ్రి వీటికి లోటైతే చేయడు. హల్లెలూయా. ఇవి ఆశీర్వాదాలు కాదు, అవే ఆశీర్వాదాలు అనుకునేరు. అవి ఆశీర్వాదాలు కాదు అనుకుంటారు. రే వాడు ఎంత తప్పు చేసినా కానీ నిజమైన ఆశీర్వాదాలు ఎప్పుడు వస్తాయంటే నువ్వు యెహోవా మహోన్నతుని చాటున నువ్వు నివసించినప్పుడు మాత్రమే వస్తాయని చెప్పేసి చక్కని దైవ సేవకుడు చక్కని లేఖనాన్ని మనకు అందించాడు. దేవుడు వారిని వారి పరిచర్యను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మంచిది. ఈ సమయంలో అందరం ఒకసారి పైకి లేచినట్లయితే ఒక పక్క సైడ్ ఇవ్వండి, మన డైరెక్టర్ అయ్య గారు వస్తారు. ఒక్కసారి అందరూ పైకి ఒక్కడుగు ముందు జరగండి, ఎక్కడ గ్యాప్ లేదు. నీళ్లు పల్లరికి ఎట్లయితే పోతాయో మీరందరూ కూడా అలా ముందుకు జరగాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. హల్లెలూయా. రండి, గోడ వైపుకు జరగండి. వారు వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ వారిని సాదరంగా మనం ఆహ్వానించుకుందాం. అందరూ ఒక్క నిమిషం. మంచిది. ఈ సమయంలో రూబెన్ మినిస్ట్రీస్ డైరెక్టర్ గారికి, డేవిడ్ పాలయ్య గారికి సంఘ పక్షమున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి కూర్చోనండి.
ఒక్క నిమిషం, అందరూ ముందుకు, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు, గ్యాప్ లేకుండా. అదిగో అక్కడ గ్యాప్ కనపడుతుంది నాకు. రండమ్మా, జరగండి, జరగండి ముందుకు. పాపం వెనకాలేమో వాళ్ళకి స్థలం లేక అక్కడెక్కడో గోడకి ఇరుక్కున్నారు. రండి, ముందుకు జరగండి, స్థలం ఉంది. మందిరంలో ఎంతమంది వచ్చినా స్థలం ఉంటానే ఉంటుంది, ముందుకు జరగాలి. ఈ సమయంలో దావగూడూరులో దేవుని పరిచర్య చేస్తున్న చిన్నబాబు గారు, చిన్నబాబు పాస్టర్ గారు ఉన్నారు. వచ్చి ఒక పల్లవి చరణం మాత్రమే పాడతారు. దానికంటే ముందుగా స్థానిక సంఘ కాపరి, రూబెన్ మినిస్ట్రీస్ యొక్క వైస్ ప్రెసిడెంట్ గారైన తిమోతయ్య గారు, వారు కూడా వస్తుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానించుకుందాం. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పాట, పల్లవి ఒక చరణం మాత్రమే వారు వచ్చి పాడుతుండగా ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను.
Praise the Lord. Hallelujah. Hallelujah.
మంచిది. ఈ సమయంలో ఒక పాట పాడుచుండగా కానుకలు తీయబడతాయి. పరిచారకులు వచ్చి కానుకలు తీసుకునవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఒక పాట పాడుచుండగా మనం కానుకలు తీసుకుందాం.
విమల సెరాపులు దూతగణంబులు చూడగలేని తేజోనిధివే.
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. భజింతుము నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. భజింతుము నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. శరణు శరణు మా దేవ యెహోవా, శరణు శరణు మా దేవ యెహోవా, మహిమాన్విత చిరజీవనిధి. శరణు శరణు మా దేవ యెహోవా, మహిమాన్విత చిరజీవనిధి. భజింతుము నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. భజింతుము నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త.
Praise the Lord. Hallelujah.
ప్రాప్రదమై కడపటి వాడా, మృతుడై బ్రతికిన నిరత నివాసి. ప్రాప్రదముడ మరి కడపటి వాడా, మృతుడై బ్రతికిన నిరత నివాసి. నీ భజయే మా జీవాధారము చేకొనుమే మా స్తుతి గీతం. నీ భజనే మా జీవాధారము చేకొనుమే మా స్తుతి గీతం. శరణ శరణమా దేవ యెహోవా, శరణ శరణమా దేవ యెహోవా, మహిమాన్విత చిరజీవనిధి. శరణు శరణమా దేవ యెహోవా, మహిమాన్విత చిరజీవనిధి. భజింతుము నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. భజింతుము నిన్ను జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. హల్లెలూయా.
Praise lord, హల్లెలూయా. మంచిది. కానుకల కొరకు క్లుప్తంగా చిన్న ప్రార్థన చేద్దాం. చిలుకూరుపాడులో దేవుని పరిచర్య చేస్తున్న దాసయ్య గారు ఉన్నారు. క్లుప్తంగా చిన్న ప్రార్థన చేస్తారు. తరువాత రెండవ వర్తమానంలోకి మనం వెళ్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధ ప్రేమ నా కృపగల మా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రం చెల్లించుకుంటాం దేవా. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రభా, ఇంతవరకు ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనములు స్తోత్రాలు నాయన. నీ యొక్క నీడలో ఉండి.